హలో అండి, అందరికీ నమస్తే. శ్రావణ శుక్రవారం రెండో వారం తీసిన వీడియో నేను ఇంత లేటుగా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఆ రోజు అందరూ, అంటే అందరూ కాకపోయినా కొంతమంది అదే రోజున అమ్మవారికి పెట్టుకోవడం వల్ల అందరిళ్ళకి తాంబూలానికి అయితే వెళ్ళి రావాలి కదండి. అందువల్ల నేనైతే ఈ వీడియో పెట్టలేకపోయాను. ఆల్రెడీ శుక్రవారం రెండు వీడియోలు అయితే పోస్ట్ చేశాను. ఆ రోజు నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నానండి. రెండో శుక్రవారం చాలా చక్కగా దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని ఎంతో చక్కగా పూజ చేసుకున్నామండి. అయితే మీకు ఒక విషయం చెప్పాలండి. మేము తులసి పూజ చేస్తామని చెప్పాం కదా. తులసి పూజ చేసేటప్పుడు అమ్మవారిని కృష్ణ తులసి, రామ తులసి రెండు కలిపి పెట్టి అయితే పూజ చేస్తామండి. అదేవిధంగా తులసి చెట్టు మొదట్లో విష్ణుమూర్తి బదులుగా మనం ఒక రాయిని పెట్టి పూజ చేస్తామండి. విష్ణుమూర్తికి పూజ చేసిన తర్వాతనే అమ్మవారిని అయితే పూజిస్తామండి. ఈ విషయం అందరికీ తెలిసిందేనండి. లోగడ నేనైతే తులసమ్మ నీరు త్రాగడం అనే ఒక చిన్న షార్ట్ అయితే పోస్ట్ చేస్తాను. అది కొంచెం స్పెషల్గానే ఉందండి. మనం వాటర్ దగ్గర చేర్చగానే తులసమ్మ అయితే కొంచెం బెండ్ అయిపోయి వాటర్ అయితే తీసుకుంటూ ఉంటుంది. అది నేను ఒక షార్ట్లో చూసి చేశానండి. ఆ షార్ట్ అయితే అది నిజమేనండి, అబద్ధమైతే కాదు. వాటర్ మన దగ్గర చేర్చగానే తులసమ్మ వారు కొంచెం బెండ్ అయ్యి వాటర్ అయితే లాగుతుంది. అది ఒక సైంటిఫిక్ అనుకుంటున్నాను. అందరూ షార్ట్స్కి అయితే కామెంట్స్ పెడుతూ ఉన్నారు, కానీ వీడియోస్కి ఎవరు కామెంట్స్ అయితే చేయడం లేదండి.